చూసుకోవచ్చు. ఇది ముందు చూసుకోవచ్చు, fancy number double seven double nine అండి. వెహికల్ వచ్చేసి మీకు బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది, జెన్యున్గా ఉండదు. రెండు వేల పదకొండు అండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు. తక్కువ బడ్జెట్లో కారు అండి. అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడు. మీద రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి డిక్కీ కూడా ఒకసారి చూద్దాం. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడు చూసుకోవచ్చు. Air bag, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఫుల్ మ్యాటు. ఇది లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. వెనకాల నలుగురు కూర్చోవచ్చు. ఇలా వెడల్పు పెద్దగా ఉంటుంది కదా, central A C, full mat, roof కూడా చూసుకోవచ్చు. లైటింగ్స్, ముందు లైటు, వెనక లైటు, వెనకాల కూడా చూసుకోవచ్చు. మీకు ఒకసారి డిక్కీ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. వెనకాల ఇద్దరు వండుకోవచ్చు, చూసిరా? చూసుకోవచ్చు. డిక్కీ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. డిక్కీ కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, right side door, power windows, central lock, mirror adjustment. ఇది హెడ్ లైట్లది చూసుకోవచ్చు. మీకు రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, ఒక లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు.
ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Company inbuilt music system, five speed manual gear. ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. మీకు బండి మాత్రం జెన్యున్గా ఉందండి. ఇది వచ్చేసి steering audio control. Okay friends, vehicle మొత్తం చూసి కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు Volkswagen Vento vehicle అండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ సెంట్రల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రిమోట్ కీ కూడా వస్తుంది, టూ కీస్ కూడా ఉన్నాయి. వెహికల్కి వచ్చేసి లీటర్కి వచ్చేసి మీకు ఇరవై నా ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ కూడా వస్తుందండి. తక్కువ బడ్జెట్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం అనుకుంటే మెకా మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం తక్కువ బడ్జెట్లో దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. డీజిల్ వెహికల్ Volkswagen Vento రెండు వేల పదకొండు మోడలు డీజిల్ వెహికల్. తక్కువ బడ్జెట్లో అంటే తక్కువ బడ్జెట్లో కాదండి, మొత్తం జెన్యున్ కూడా. మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్బాద్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఎక్కితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబరు చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ అండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు నచ్చనే వెహికల్ అనేది ఇది మాత్రం మిస్ అయితే మాత్రం దొరకదండి. వెహికల్ వచ్చేసి ఎందుకంటే అంత ఒరిజినల్గా ఉన్నది, అందుకే క్లారిటీగా చెప్తున్నా, మిస్ అయితే మాత్రం దొరకదు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో, ఇంట్లో కూడా కొద్దిగా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, వెహికల్ వచ్చేసి MANOJ CARS. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, కాల్. Okay friends, right.